నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. Vijayawada ఏపీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ వద్ద విజయవాడ యూనిట్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ పతాకాన్ని సీనియర్ జర్నలిస్టు యూనియన్ జాతీయ కౌన్సిల్ సభ్యులు ఎస్కే బాబు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే పూర్వ ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్, ఎస్కే బాబు మాట్లాడుతూ గణతంత్ర రాజ్యాల లక్ష్యాలపైన పేదరికం, ఆర్థిక సామాజిక అసమానతల నిర్మూలన, స్వేచ్ఛాయుత ఎన్నికల నిర్వహణ వంటివి నేటికి సహకారం కాలేదని, వాటి సాధనకు దేశ పౌరులందరూ కృషి చేయడం తక్షణ కర్తవ్యమని పేర్కొన్నారు. పాత్రికేయులపై ఈ విషయాలలో గురుతర బాధ్యత ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే విజయవాడ యూనిట్ అధ్యక్ష కార్యదర్శులు చావా రవి, దారం వెంకటేశ్వరరావు, ప్రెస్ క్లబ్ కార్యదర్శి దాసరి నాగరాజు, జి రామారావు, శివరామకృష్ణ కుమార్, సురేష్, తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
రిపబ్లిక్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యాలయం వద్ద అర్బన్ అధ్యక్ష కార్యదర్శులు చావారవి గారు, దారా వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు జయరాజు గారు, నాగరాజు గారి ఆధ్వర్యంలో కార్యవర్గం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఈరోజు జరిగిన జెండా ఆవిష్కరణ కార్య కార్యక్రమం సోదరులు, పెద్దలు, సీనియర్ నాయకులు షేక్ బాబు గారు జెండా ఆవిష్కరణ చేయటం, అదేవిధంగా ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే మిత్రులందరితో కూడా ఈ కార్యక్రమం విజయవాడలో ప్రెస్ క్లబ్ కార్యాలయం వద్ద చాలా ఘనంగా నిర్వహించడం చాలా ఆనందదాయకం. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేస్తున్న సంస్థ ఏపీడబ్ల్యూజే. ఏపీడబ్ల్యూజే మాత్రమే భారతదేశంలో వర్కింగ్ జర్నలిస్ట్ జర్నలిస్టుల ఉద్యమం కొనసాగించి జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేస్తూ ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ జర్నలిస్టులు సంక్షేమం కోసం పనిచేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా ఏపీడబ్ల్యూజే జర్నలిస్టుల సంక్షేమం కోసం నిర్విరామంగా ప్రభుత్వాల దగ్గర పోరాడి సాధించుకున్న ఫలితాలు, ఫలాలు. ఈ సందర్భంగా జర్నలిస్టుల మిత్రులకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ ఏపీడబ్ల్యూజే పక్షాన.
స్వేచ్ఛాయుత ఎన్నికలను నిర్వహించడం ద్వారా దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అనేది ప్రధాన లక్ష్యం. కానీ ఈ రోజున మీరందరూ చూస్తూనే ఉన్నారు, అసమానతలు, ఆర్థిక సామాజిక అసమానతలు, అలాగే అఘాయిత్యాలు, మరి ఏ విధంగా వివిధ రాష్ట్రాల్లో కానీ అనేక ప్రాంతాల్లో ఏ విధంగా ఎన్నికలు నిర్వహించబడుతున్నాయో మనందరికీ తెలిసిన విషయమే. ఈనాడు సామాన్య ప్రజాసేవకులు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజున డబ్బే ప్రధానంగా ఎన్నికల్లో జరుగుతూ ఉంది. కాబట్టి ఆ రోజున ఏదైతే మన రాజ్యాంగం నిర్దేశించిన లక్ష్యం ఉందో ఆ లక్ష్యాలన్నీ కూడా పూర్తిగా అమలు జరగటం లేదు. ఈ లక్ష్యాలను అమలు జరిపించుకునేందుకు దేశంలోని ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, అలాగే ప్రత్యేకించి పాత్రికేయ వర్గం మీద ఎనలేని బాధ్యత ఉంది. ఆ బాధ్యతని దేశంలో
దేశ స్వాతంత్రానికి ప్రాణత్యాగం చేసిన మహనీయుల త్యాగ ఫలమే నేటి స్వేచ్ఛాయుత భారతమని, రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులకు తెలుసుకుంటూ బాధ్యతలు నిర్వర్తించినప్పుడే నిజమైన పౌరసత్వం అవతరిస్తుందని కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కృష్ణా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఘనంగా ఆవిష్కరించారు. అనంతరం తెలుగు తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అధికారులు, సిబ్బంది ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
రెండు కావాలి.
राष्ट्रीय सैल्यूट सलामी चस।
గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటికీ భవిష్యత్తులో రేష దేశంలో ఎలాంటి పాలన ఉండాలి, ఎలా ప్రతి ఒక్క పౌరుడు కూడాను తన ఫండమెంటల్ రైట్ హరిస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఉద్యమం చేయొచ్చు, కోర్టులకు ఎక్కొచ్చు. అలాంటి చాలా ప్రోగ్రెసివ్ అంశాలని కూడాను మన రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల మళ్ళీ పవర్ ఎక్కడ ఒక్క చోట కాన్సన్ట్రేషన్ అవ్వడానికి మన రాజ్యాంగంలో చోటు లేదు.
కృష్ణా జిల్లా గుడివాడ ఎస్పీఎస్ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అధ్యాపకులతో కలిసి జాతీయ జెండా ఎగరవేసి పతాక వందనం చేశారు. విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగాన్ని రచించుకుని నేటికి డెబ్బై ఏళ్లు పూర్తి కావడం సంతోషకరమన్నారు. మన బాధ్యతలను కూడా పౌరులు గుర్తించాలన్నారు. మనం ఎంత గొప్ప స్థాయికి చేరుకున్నా ఏ దేశంలో ఉన్నా జన్మనిచ్చిన ఊరిని మర్చిపోకూడదన్నారు. తాను పుట్టిన ఊరు మీద మమకారంతో గుడివాడ అభివృద్ధి కోసం ఈ మేరకు కృషి చేస్తున్నామన్నారు.
అలాగే స్కారర్ మనకి ఇవ్వడం జరిగింది. వారిని కూడా సగౌరవంగా స్టేజ్ మీద రావాలని కోరుతున్నాము.
రాజకీయవేత్తలు అవ్వచ్చు, వేరు వేరు దేశాలకు వెళ్ళి స్థిరపడవచ్చు, ఇంకా ఎన్నో రకాలుగా మనం అభివృద్ధి చెందవచ్చు. కానీ ఎప్పుడైనా సరే మీ జీవితంలో ఎప్పుడూ మారిపోయింది ఒకటి ఉంటుంది. ఏ పేరైనా మారదు మనకి, ఎక్కడైనా మార్చుకోవచ్చు. కానీ పుట్టిన పేరు, పుట్టిన ఊరు మార్చుకోవచ్చు, మన పేరు కూడా మార్చుకోవచ్చు, తెలుసు కదా. లీగల్ని మన పేరు కూడా మార్చుకోవచ్చు, కానీ లీగల్గా మార్చుకోలేనిది మనం పుట్టిన ఊరు. ఆ ఊరిని మర్చిపోవద్దు. ఆ ఊరి కోసం మనం, ఎందుకంటే మనం పెరిగే ఈ సంఘం మన కోసం చాలా చేస్తుంది. గుర్తు పెట్టుకుని మనం చదివిన స్కూలు, మనం పుట్టిన ఊరు, మనం పెరిగిన ఊరు, ఈ మొత్తాన్ని మనం మర్చిపోకుండా చాలా గొప్పగా నిలబడేట్టుగా చేసుకుందాం. నేను ఆ పని మీద వచ్చా, ఆ పని మీద వచ్చా, ఆ పనే చేస్తున్నా. మీ అందరి భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండేట్టుగా నా ప్రయత్నం నేను చేస్తున్నా. మీరు కూడా మీరు కూడా అదే ఇదే అవకాశాన్ని తీసుకుని అదే రకంగా చేయండి. చిన్న చిన్న పనులు మీరు ఇప్పటి నుంచి మొదలెట్టచ్చు చేయటం. ఒక ప్లాస్టిక్ బాటిల్ ఉంది, బయట వేయకుండా వెళ్ళి ట్రాష్లో వేయండి కదా. ఎంత ఎంత ఫెచ్చింగ్ అవుతుంది మనకి. మన మురికాలన్నీ ఎందుకు ఎందుకు మూసుకుపోతున్నాయి తెలుసా? ప్లాస్టిక్ అంతా దాంట్లో వేయటంతో. ప్లాస్టిక్ ఎన్ని సంవత్సరాలు పడుతుంది మీకు ఎవరికైనా తెలుసా? ప్లాస్టిక్ కరిగిపోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
వందల ఏళ్ళు పడుతుంది. వందల ఏళ్ళైనా కానీ ప్లాస్టిక్ కలిసి కరిగిపోతుంది.
కృష్ణా జిల్లా గుడివాడ ఆర్డీఓ కార్యాలయంలో డెబ్బై ఏడవ రిపబ్లిక్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ జి బాలసుబ్రహ్మణ్యం జెండా ఎగరవేసి పతాకావిష్కరణ గావించారు. ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినా కూడా మొదటి రాచరిక వ్యవస్థ గవర్నర్ జనరల్ పరిపాలనతో నడిచిందని, ప్రజలచే ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన వ్యవస్థలన్నీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిందని, అప్పుడే రిపబ్లిక్ డేగా జరుపుకుంటామన్నారు. భారతావనిగా మరింత అభివృద్ధి చెంది ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఏవో బాలాజీ, కార్యాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत।
ఇక్కడ విచ్చేసిన చిన్నారులకు అట్లాగే వాకర్స్ అందరికీ కూడా డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మన స్వతంత్ర భారతావని నలభై ఏడులో స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మొదట రాచరిక వ్యవస్థ, తర్వాత గవర్నర్ జనరల్ పరిపాలనలో ఉన్నది. అట్లా కాకుండా ప్రజలచే ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన వ్యవస్థలన్నీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి అమల్లోకి వచ్చి అప్పుడే మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాం. అప్పుడు ఒక రిపబ్లిక్గా అవతరించింది కాబట్టి భారతదేశం ప్రతి సంవత్సరం కూడా ఇది జరుపుకుంటున్నాము. అందువల్ల ప్రజలందరూ కూడా మన రాజ్యాంగ స్ఫూర్తిని, అట్లాగే మన స్వతంత్ర సమరయోధులు కానీ పూర్వతరాల వారు కానీ వారు చేసిన కృషిని అందరూ కూడా స్మరించుకుంటూ భారతావని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you.
ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో గుడివాడలో civil surgeon specialist and medical superintendent doctor S Indiradevi ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆమె జాతీయ పతాకాన్ని ఎగరవేసి పతాక వందనం చేశారు. ఆమె మాట్లాడుతూ రాజ్యాంగంలో ప్రజలందరికీ స్వేచ్ఛ, స్వాతంత్రం, సౌభ్రాతృత్వం అందరికీ సమానంగా ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు మేధావులందరూ కలిసి అభివృద్ధి చెందిన దేశాల పాలన అధ్యయనం చేసి రాజ్యాంగాన్ని సృష్టించారని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నామన్నారు. ప్రపంచంలో భారత రాజ్యాంగం చాలా విశిష్టమైనదని ఆమె కొనియాడారు. కార్యక్రమంలో హాస్పిటల్ ఆర్ఎంఓ కృష్ణదొర, హాస్పిటల్ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్ని అభివృద్ధి పదంలో ఉన్న దేశాల యొక్క ప్రజాపాలన ఎలాగ ఉంది అనేది దాని మీద అధ్యయనం చేసి మనకు ఒక రాజ్యాంగాన్ని మనకి ఈ సృష్టించి ఆ రాజ్యాంగం ఈ జనవరి ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి మనకి మనుగడలోకి రావటం వలన మనం ప్రతి సంవత్సరము జనవరి ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే సందర్భం జరుపుకుంటున్నాము. ఈ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఈ రాజ్యాంగంలో మొత్తం మన యొక్క ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, సౌభాతృత్వం అనేది ఎలా అందరికీ సమానంగా రావాలనే విధంగా మనకి అన్ని వ్యవస్థలు అందులోని అధిక రిపబ్లిక్ డే యొక్క ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకుని మనవంతు బాధ్యతగా మన హాస్పిటల్లో ఆ దేశానికి అభివృద్ధి పదంగా నడిచే విధంగా మన హాస్పిటల్లో మన సర్వీసెస్ బాగా అభివృద్ధి చెంది మనము ఇంకా ఆ దేశానికి అభివృద్ధి పదంలో తోడ్పడటానికి మన అందరి తరపున మనం చేస్తామని ఈ రోజున ఆ సభాముఖంగా ప్రమాణం చేస్తూ మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారి సలహా మేరకు అలాగే మన హాస్పిటల్ కి ఆపోజిట్ గా ఉన్న ఓల్డ్ ఆర్ఎంఓ క్వార్టర్స్ ని డెమాలిష్ చేసి ఆ ప్లేస్ లో మనకి ఒక డయాలసిస్ యూనిట్ కానీ ట్రామా కేర్ యూనిట్ కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం త్వరగా తెచ్చుకోవాలని చెప్పడం జరిగింది. దానికి సంబంధించినంత రిపోర్ట్స్ అన్ని తయారు చేసి పై ఆఫీసులకి పెట్టి అతి త్వరలో ఆ ప్లేస్ లో డిస్మాంట్లింగ్ అయిపోయిన తర్వాత డయాలసిస్ సెంటర్ అలాగే ట్రామా కేర్ యూనిట్ కానీ అతి తొందరలో.
ఇక్కడ నివసించేటువంటి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు మనము కలిసి దీన్ని అభివృద్ధి చేసాం కాబట్టి ఇది ప్రజల యొక్క ఆస్తి. ఈ ప్రజల యొక్క ఆస్తిని మనము ప్రజలకు సేవ చేయవలసి ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా ఇది మా సొంత హాస్పిటల్, దీన్ని మేము ఏ విధంగా కాపాడుకోవాలని అందులో ప్రజల్లో ఉండేటువంటి కొంతమంది దాతలు డబ్బులు ఇచ్చి ఈ విధంగా దీనికి పెద్ద హాస్పిటల్గా చేశారు. కాబట్టి మరి కొంతకాలంలో మనకు సిటీ బ్రెయిన్ కానీ సిటీ స్కాన్స్ కానీ అన్నీ ఇక్కడికి వస్తాయి. అదేవిధంగా డయాలసిస్ కూడా వస్తాయి. ఈ హాస్పిటల్కి చాలా ఫ్యూచర్ ఉన్నది కాబట్టి ఇక్కడ నివసించేటువంటి సమ్ ఏరియా ప్రాంతాల్లోనే మరి ఇదే పెద్ద హాస్పిటల్ కాబట్టి ఈ రోజున దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తాం కాబట్టి ప్రజల నుంచి మాకు మద్దతు.
గుడివాడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజావేదికలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీల నేతలతో కలిసి ఎమ్మెల్యేలు రాము జాతీయ జెండా ఎగరవేసి పతాక వందనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడుతూ గుడివాడ అభివృద్ధికి, స్వచ్ఛ గుడివాడ రూపకల్పనకు తాము చేస్తున్న కృషికి ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించాలన్నారు. ఈ సందర్భంగా స్వచ్ఛంద జెండాను ఊపి ప్రారంభించారు.
ఏ మీ వీపు వస్తాయా? జరగండి. దా వచ్చాయి.
కానూరు వృద్ధుల ఆశ్రమంలో పెద్దల ఆత్మీయ సమ్మేళనంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ వృద్ధుల ఆశ్రమం అనే పదానికి నేను వ్యతిరేకం, వీటిని పెద్దల ఆశ్రమం అనడం సమంజసమన్నారు. ప్రపంచంలో భారతీయ కుటుంబ వ్యవస్థకు మంచి గౌరవం మరియు గుర్తింపు ఉందన్నారు. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో భారతీయ కుటుంబ వ్యవస్థ బలహీనపడుతుందని, చిన్నప్పుడు ఉమ్మడి కుటుంబంలో పెరిగిన నాకు వాటి విలువ మరియు బంధాలు బాగా తెలుసు. ముక్కుసూటిగా మాట్లాడే మనిషిని నేను, ఎవరేమనుకున్నా నేనేమి అనుకోను. ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో రావాలనేది నా బలమైన ఆకాంక్ష అన్నారు.
ఉన్నారు ఎవరు ఉన్నారు? ఎవరు పనిచేస్తారు? రేపు పెద్దల ఆశ్రమం అనండి, మన సాంప్రదాయం ప్రకారం పెద్దలు అని అంటాం మనం, వయసుగా పెరిగిన వాళ్ళు పెద్దల ఆశ్రమం అని పెట్టుకుంటే బాగుంటుందని సలహా చెప్పాను నేను. మన వాళ్ళు రిజిస్టర్ చేశారు కాబట్టి సీనియర్ సిటిజన్స్ ఫోరం దానికి పెద్దల ఆశ్రమం అని చెప్పని ఆ విధంగా దాంతో కూడా కలిపి వాడుకుంటే బాగుంటుందని చెప్పని నేను భావిస్తున్నాను. మన భారతీయ సమాజంలో ప్రపంచం అంతా మనల్ని గౌరవించేది, గుర్తించేది ఎందుకంటే మన కుటుంబ వ్యవస్థల గురించి.
ప్రపంచంలో భారతదేశంలో ఉన్నంత కుటుంబ వ్యవస్థ, ఫ్యామిలీ సిస్టమ్ ప్రపంచంలో మరి ఎక్కడ కూడా ఇలా మనకు కనపడదు. అందుకని ప్రపంచంలో అందరూ భారతదేశాన్ని గౌరవిస్తుంటారు. దురదృష్టవశాత్తు ఏంటంటే మన భారతదేశంలో కూడా ఈ మధ్యకాలంలో కొంత వ్యవస్థలో మార్పులు వస్తున్నాయి. ఉమ్మడి కుటుంబాలు పోయి కాదు, బాగా ఉన్నవాడికి ఉచితంగా ఎందుకు ఇవ్వాలా? లేనివాడికి ఉచితంగా ఇవ్వాలి. కానీ ఉన్నవాడికి ఉచితంగా ఇవ్వడం అంటే అర్థం ఏంటి? ప్రభుత్వం అనవసరంగా దుర్వినియోగం చేస్తుంది. ఎక్కడైతే ఇబ్బందుల్లో ఉన్నారో అలాంటి వాళ్ళని గుర్తించి ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేయాలనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఈరోజు ఇక్కడ రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషం. మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. డాక్టర్లు కూడా వచ్చే వారం వారం పరీక్షలు అవి కూడా చేస్తానని. విజయవాడ నగరంలో మహా మహా డాక్టర్లు అందరూ ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ సమయంలో కొంత సమయం ఇచ్చి ఒక రౌండ్ తిరిగిపోతే వాళ్ళకు కూడా మంచి పేరు వస్తుంది. విజయవాడలో ఉన్న వైద్యులకు కూడా నేను సలహా ఇస్తున్నాను, మీ సమయంలో కొంత సమయం వెచ్చించి బయటకు రండి. ఒకటి కాలనీలోకి వెళ్ళి జబ్బులు రాకుండా ముందు ఏం జాగ్రత్త అంటే ఎవరు ప్రజలందరూ కలిసి ఎన్నుకున్నది ప్రజా ప్రభుత్వం అంటే డబ్బు సొంతం ప్రభుత్వం కాదు, ప్రజలు పన్నులు కడితే ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు కొంత మంచి పనికి, ఇలాంటి పనులకి సమాజంలో ఉన్న పెద్దలను చూసుకోవడం కూడా మనకు కర్తవ్యం. మీరేమంటారంటే ఊరికనే ఇవ్వడం, అది ఇస్తున్నాం ఇది ఇస్తున్నాం ఊరికే ఆడవాళ్ళందరూ బస్సులో తిరగండి. నాకైతే అర్థం కావడం లేదు, ఆడవాళ్ళందరూ బస్సులో తిరగాలని ఆలోచన ఎవరు ఇచ్చారు? అంటే ఇంట్లో ఉండబడేదా, తిరగడమేనా, ఫ్రీగా ఇస్తున్నారని ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు పెడతారు నాకైతే తెలియదు. నేను రాజకీయాలు లేను, రాజకీయ నాయకుడు కాదు, ప్రభుత్వం ఒక ప్రభుత్వాన్ని విమర్శించాలని నా ఉద్దేశం కాదు. మా తాత చెప్తుండేవాడు, అరే ఎవరికి ఏది ఊరికే ఇవ్వకూడదు రాని, ఏదైనా కష్టపడి తెచ్చుకుంటే వాడికి దాంట్లో ఉండే సుఖం తెలుస్తుందని చెప్పి. ఇంగ్లీష్లో ఒకసారి
రిపబ్లిక్ డే సందర్భంగా గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయంలో రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. జెండా ఎగరవేసిన అనంతరం స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ గుడివాడ పట్టణ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు గారు, పట్టణ ప్రధాన కార్యదర్శి సాయిన రాజేష్, సుంకర వెంకట్, షేక్ నాగూర్ బాషా, లోయరాజా, why Srinivasarao, Sheikh Meera Sharif, Sudathula Venkata Sai, Soumya, Padma, Kalpana తదితరులు పాల్గొన్నారు.
వందే వందే భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
बोलो स्वतंत्र भारत.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ కార్యాలయం నందు జెండా వందన సమర్పణ జరిగింది. ఏదైతే భారత రాజ్యాంగం ఎంతో పటిష్టంగా ఉంది కాబట్టి ఈరోజు ప్రపంచ అగ్రదేశాల్లో భారతదేశం ఉంది. మన భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసి ఈరోజు అమలు పరిచిన రోజు. ఈ యొక్క రాజ్యాంగం మనందరం కూడా కుల మతాలకు అతీతంగా, ప్రాంతాల అతీతంగా, అనేక భాషలు, అనేక సంస్కృతులు కలిసిన భారతదేశం ఈ రోజున ఈ రాజ్యాంగం పటిష్టంగా ఉండబట్టే ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా మన మన భారతదేశం అగ్రదేశంగా ఉంది. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని ప్రజలందరూ కూడా గౌరవిస్తూ ఏదైతే రాజ్యాంగ వ్యవస్థలో నడు జరుగుతున్న ఎన్నికలు కానీ, ఏదైతే మన రాజ్యాంగంలో నడుస్తున్న మన భారత వ్యవస్థ కానీ పటిష్టంగా ఉండాలి. అలాగే దీనికి అందరికీ కూడా సహకరించాలి ప్రజలందరూ కూడా. ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకల్ని మనందరం కూడా ఘనంగా చేసుకున్నందుకు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్న ఈ తరుణంలో మనందరం కూటమి నాయకులు అందరూ కూడా ఏకతాటి మీద ఉండి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కూడా మనందరం కూడా సహకరించాలని చెప్పి ఈ యొక్క రాజ్యాంగ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
बोलो स्वतंत्र भारत को।
ఔషధ తనిఖీ అధికార కార్యాలయంలో గుడివాడలో incharge drugs inspector doctor Bonthu Anvesh Reddy ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత కార్యక్రమంలో జాతీయ పతాకాన్ని ఎగరవేసి పతాక వందనం చేశారు. ఈ కార్యక్రమంలో medical association secretary Venkateswararao, Gupta medical dealers మరియు మెడికల్ అసోసియేషన్ సభ్యులు, కార్యాలయం సిబ్బంది తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే జాగే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం.